పరమాచార్య జీవితంలో చరమదశకం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మే నుండి పరమాచార్య పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఎనిమిదిన శరీరం చాలించే వరకు కంచిలోనే స్థిరంగా ఉంటూ వేలాది మంది భక్తులకు, రోగగ్రస్తులకు, చపల చిత్తులకు, పేదలకు అందరికీ అభయమిస్తూ వచ్చారు. దేశ విదేశీయులకు స్వామి ఉనికితో కంచి యాత్రా కేంద్రంగా బహుళ ప్రచారం పొందింది. నైన్టీన్ ఎయిటీ ఫోర్ మే ఇరవై ఏడున ఎనిమిదవ సాంస్కృతిక సదస్సు కంచిలో జరిగింది. పరమాచార్య సదస్సుకు దిశానిర్దేశం చేస్తూ ప్రతినిధులందరినీ ఆశీర్వదించి ముగింపు సమావేశంలో సంస్కృతంలో లఘు ప్రసంగం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాటికే స్వామికి మన చరిత్ర, మన సంస్కృతి, తత్వం గూర్చిన దా దాన శాసనాలు ప్రచురించాలనే తలంపు కలిగింది. ఈ పథకంలో భాగంగా ముందుగా విద్యారణ్యుల నాటి రాగి శాసనాలు, శిలాశాసనాలు సేకరణ ప్రారంభమైంది. స్వామికి పురాతత్వ శాస్త్రంలో మంచి ప్రవేశం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మఠంలో ఒక శిలపై గల శాసనాన్ని గుర్తించారు. ఒక సామాన్య భక్తుడు గణేశ దేవాలయంలో ధూప దీప నైవేద్యాల నిమిత్తం ఏర్పాటు చేసిన దాన శాసనమిది. ఈ పదకొండవ శతాబ్దానికి చెందిన చోళుల కాలం నాటి శాసనంగా పురాతత్వ శాస్త్రవేత్తలు గుర్తించారు. అది శంకరుల మందిరానికి ప్రవేశద్వారం దగ్గర గల గణేశుని దీప దీపారాధన కైంకర్యం నిమిత్తం ఆ దానం ఇవ్వబడింది. పరమాచార్య కంచి కామకోటి వేద కైంకర్యం ట్రస్టుని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి పదిన ప్రారంభించారు. సతారా మకాంలో ఉండగా స్వామి ప్రఖ్యాత చరిత్రకారులను, ఇండిగోలిస్టులను, విశ్రాంత ఉన్నతోద్యోగులను రావించి చర్చలు జరిపారు. ప్రఖ్యాత తత్వవేత్త డాక్టర్ డిసి సర్కార్ ఆచార్యాధ్యక్షులుగా ఉత్తంకిత విద్యారణ్య ట్రస్ట్ పేరిట పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మే పదిహేనున మైసూర్ ట్రస్ట్ యాక్ట్ కింద రిజిస్టర్ చేయబడింది. ఉత్తంకిత అంటే సాధారణ అర్థం నాణాలు ముద్రించబడిన అని అన్వయిస్తుంది. ఆయన సాధించిన అనేక విజయాలు గుర్తుకొచ్చే విధంగా విద్యారణ్య స్వామి పేరిట ట్రస్టు ఏర్పాటు చేయించారు స్వామి. ట్రస్టు బోర్డు సభ్యులు తాము సేకరించిన శాసనాలు మొదటి సంపుటిని స్వామి కంచి చేరిన తర్వాత సమర్పించారు. స్వామికి సన్నిహిత భక్తులు శ్రీ ఎన్ రమేశన్ ఐఏఎస్ కామకోటి పీఠ చరిత్ర పరిశోధించి ప్రచురించారు. పంతొమ్మిది వందల తొంభై చివరి వరకు పరమాచార్య దినచర్య ఖచ్చితంగా పాటించారు. ఒక గంటసేపు సూర్యోదయానికి ముందే జప ధ్యానాదులు, స్నానం, అనుష్ఠానం, మఠంలోని ఆదిశంకరుని ఆత్మపూజ, దర్శనార్థం వచ్చిన వేలాది భక్తులను ఆశీర్వదించడం, శుక్రవారం తప్పక కామాక్షిదేవి మందిరానికి వెళ్ళేవారు. స్వామివారి పూజా విధానాన్ని వివరిస్తూ నీలంరాజు వెంకట శేషయ్య గారు ఇలా రాశారు. ఆ పూజలో ఆయన తన్మయత్వం, ఆ తన్మయత్వంలో సైతం ప్రతి చిన్న విషయం పైన ఆయన శ్రద్ధ. శ్రీ చంద్రమౌళీశ్వరుని పూలతో పూజ చేసేటప్పుడు, హారతులిచ్చేటప్పుడు, పంజామరులు వీచేటప్పుడు, చేత దండం పుచ్చుకొని స్వామి ప్రదక్షిణం చేసేటప్పుడు సైతం కళాశోభితమైన ఆ సౌకుమార్యం, అతిలోక సౌందర్యం నన్ను పూర్తిగా లోగొన్నవి. కనీసం రెండు దినపత్రికలు చదివేవారు. అడపాదడపా ఆసక్తికర గ్రంథాలు పఠించేవారు స్వామివారు. పంతొమ్మిది వందల తొంభై తర్వాత కూడా నడిచే శక్తి లేకపోయినా దూర ప్రాంతాల నుండి దర్శనార్థం వచ్చిన భక్తులను నిరాశపరచడం కానీ, వారి కష్టగాథలను ఓపికగా వినడం కానీ ఆశీర్వదించటం కానీ మానలేదు. చివరి నిమిషం దాకా వారి జ్ఞాపకశక్తి నిశ్చలంగా ఉంది. తంజావూరు బృహదీశ్వరాలయం. రాజరాజ చోళుడు తంజావూరు రాజధానిగా పరిపాలించాడు. ఆయన తంజావూరులో బృహదీశ్వరాలయం నిర్మించాడు. ఆయన సింహాసనం అలంకరించిన సహస్ర సంవత్సర ఉత్సవం తంజావూరులో వైభవంగా నిర్వహించారు. ఆ సందర్భంగా పరమాచార్య స్వామి తంజావూరులోని రాజరాజ చోళుని విగ్రహానికి బంగారు కిరీటాన్ని పంపాలని, బృహదీశ్వరుని పూజ నిర్వహణలో సాయపడటానికి కొందరు అంకిత భక్తులను ఒక నిధి నెలకొల్పమని కోరారు. స్వామివారి అంకిత భక్తులు శ్రీ చావలి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు బృహదీశ్వరాలయం బంగారు గోపురాలకు పది లక్షల రూపాయలు పంపి స్వామి పేరిట జమ చేయించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆచార్య స్వామి సేవకులు కొందరు హరిద్వార్ వెళ్లి గంగాళాలతో గంగాజలాన్ని కొనుకొచ్చారు. పరమాచార్య ఈ జలాన్ని తమ స్నానానికి, అనుష్ఠానానికి వినియోగించాలని కోరారు. వేల సంవత్సరాల నుండి గంగై కొండపురం బృహదీశ్వరాలయం నిర్మించిన రాజరాజు గంగాజలం తెప్పించి బృహదీశ్వరుని అభిషేకించారు. అప్పుడు కూడా కొన్ని గంగాజల కలశాలను అక్కడ స్వామి అభిషేకానికి కొనిపొండి అంటూ ఆదేశించారు. మరికొంతకాలానికి స్వామి అన్నాభిషేకం చేయమని కోరారు. దానివల్ల అక్కడ విస్తారంగా వర్షాలు కురిచి దేశం సుభిక్షించింది. సర్వసమత్వం. అద్వైత పీఠాధిపతి అయినప్పటికీ పరమాచార్య సర్వసమత్వాన్ని యావత్ ప్రపంచం ప్రశంసించింది. కంచిలో పీఠానికి ఎదురుగా మసీదు ఉంది. అది తొలగిస్తే బాగుండునని కొందరు భక్తులు తలపోశారు. దానిని తొలగించడానికి మసీద్ నిర్వాహకులు సైతం అంగీకరించారు. చివరగా స్వామి ఆమోదాన్ని కోరితే ఆయన నిరాకరించారు. మసీదు మాత్రం మసీదు మాత్రం ప్రార్థనా మందిరం కాదా అని స్వామి ఎదురు ప్రశ్న వేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆచార్యస్వామి కారం ఒక్కడి నుండి పుదుక్కోట పల్లకిలో వెళ్తూ కొందరు ముస్లింలు దాని వెంట నడిచారు. వారిలో ఒకరు పల్లకీని మోశారు. అతడు స్వయంగా స్వామిని ప్రశంసిస్తూ పద్యాలు రాసి స్వామికి సమర్పించటం అందరినీ ఆశ్చర్యపరిచింది. సెలవు తీసుకుంటూ ఆచార్యుల వారి రూపంలో నా కళ్ళకు అల్లా కనిపించాడు అన్నాడు. ప్రసిద్ధ శ్రీ వైష్ణవ క్షేత్రం శ్రీరంగంలో అసంపూర్తిగా నిలిచిపోయిన గోపురం నిర్మించాల్సిందిగా తనకు కలలో శ్రీరంగనాథుడు చెప్పాడని, అందులకు తనకు సహకరించవలసిందిగా అహోబిల మఠాధిపతి పరమాచార్యులకు లేఖ రాశారు. తక్షణం మఠం తాలూకు సొమ్ము లక్ష రూపాయలు ఇమ్మని జయేంద్ర సరస్వతిని ఆదేశించారు పరమాచార్య. అంతేకాదు, తన భక్తుడైన కాంట్రాక్టర్ రంగదాసును నిర్మాణంలో ఉన్న గోపురాన్ని గుప్తంగా చూచి రమ్మన్నారు. ఆ భక్తుడు లక్ష రూపాయలు విరాళమిచ్చి అది కామకోటి పీఠం వారి పేర జమ చేయించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు మార్చి ఇరవై ఐదున శ్రీరంగ గోపురం మహాసంప్రోక్షణ జరిగింది. వారాల తర్వాత శివకంచిలో శ్రీరంగం నుండి జీయర్ స్వామీజీ స్వామిని దర్శించి ఒక గంట సేపు సంభాషించారు. భద్రాచలంలోని ప్రసిద్ధ దేవాలయం శ్రీ రామచంద్ర స్వామి దేవస్థానం. దానికి మరమ్మతులు తలపెట్టారు ఆనాటి మద్రాసు రాష్ట్రమంత్రి కల్లూరు చంద్రమౌళి. స్మార్తులు, వైష్ణవులు ఈ నిర్మాణం పట్ల భిన్నాభిప్రాయాలు వెల్లడించారు. తుది తీర్పు కోసం కంచి కామకోటి పీఠాధిపతికి నివేదించారు. గర్భాలయం కొలతను మార్చవలసిన అవసరం లేదని, మూడు వందల ఏండ్ల క్రిందట రామదాసు నిర్మించిన గర్భగుడి ప్రమాణం ప్రకారం తెలిపిన పునర్నిర్మాణం చేయడమే సమంజసమని స్వామివారి తీర్పును కొందరు వ్యతిరేకించి కోర్టుకు తీసుకుపోయారు. న్యాయస్థానం స్వామివారి నిర్ణయాన్ని స్థిరపరిచింది. అద్వైత స్వామి పాంచరాత్రాగమనం వర్తించే భద్రాద్రిపై ఎలా తీర్పునిస్తారని ప్రశ్నించిన వారిలో శ్రీ వైష్ణవాలైన చిట్టగూడూరు వరదాచార్యులు గారు ఒకరు. వారికి కొంతకాలానికి తీవ్రమైన జబ్బు చేసి నోట మాట రాలేదు. డాక్టర్లు పెదవి విరిచారు. ఆ రాత్రి స్వామివారు స్వప్నంలో దర్శనమిచ్చి ఇంకా ఆయుష్యున్నది అని వారికి అభయమిచ్చారు. తెల్లవారేసరికి వారికి స్వస్థత చేకూరింది. తన యోగ్యతను ప్రశ్నించిన వారిని కూడా క్షమించే ఔదార్యం స్వామిలో దర్శించిన వరదాచారి తర్వాత స్వామికి అంకిత భక్తుడైనాడు. ఓం నమః శివాయ. స్వస్తి.